పూర్వకమైనటువంటి వందనాలు కల్పన చందు. అవును, భూమి మీద నిజంగా వారి ఇరువురు ఒక భార్య భర్తలుగా ఒక కుటుంబముగా ఐక్యపరచడానికి ఈ దేవునికి ఒక ప్రణాళిక, ఒక ఆలోచన ఉంది. దయచేసి దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము, దేవుని ఆలోచనను ఈ భూమి మీద మీరు నెరవేర్చి బ్రతికితే, అవును, మీరు ఏది చేసినా, మీరు ఏ పని చేసినా అన్ని విషయాల్లో మీరు గొప్ప విజయాన్ని సాధిస్తారని చెప్పి దేవుని వాక్యము మీ ముందు అవును తెలియపరచడం అయింది. ఈ సమయంలో ప్రార్థన చేసిన తర్వాత వ్యవహార
దగ్గరలో ఉన్నాను, పాట పాడు.
అమ్మ.
ఓకే, కొంచెం మీ దగ్గర. Praise the lord, హల్లెలూయా, స్తోత్రం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవా రావయ్యా నీ దీవెన లేవయ్యా. వరుడు చందు గారి పైన అలాగే వధువు కల్పనను దీవించగరావయ్యా. ఈ పాటను పాడుకొని ప్రభు నామమును కనపరుచుకుందాం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
దేవునికి స్తోత్రం. ఈ వివాహ కార్యక్రమాన్ని జరిపించడానికి లద్నూరు టి డేవిడ్ పాస్టర్ మన మధ్యలో ఉంటా ఉన్నాడు. మీరందరూ మౌనంగా ఉన్నట్టయితే ఈ యొక్క వివాహ కార్యక్రమాన్ని మీ అందరూ సహకరించినట్టయితే అయ్యగారు కూడా త్వరగా, అందరూ ఆకలితో సమయం ఎక్కువైపోయిందని మాకు మీకు అందరికీ తెలిసినటువంటి.